Hi friends, my name is Nani. This is our channel Facts with Nani. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని కొంచెం మా ఛానల్ కోసం కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాణా ప్రతాప్. రాణా ప్రతాప్ గురించి మనం వినగానే మనకు గుర్తొచ్చేది ఒకే ఒకటే, చేతక్. అది 1576 చక్రవర్తి అక్బర్ సైన్యాధిపతి మాన్ సింగ్ నేతృత్వంలో మొఘల్ సైన్యాలకు వ్యతిరేకంగా జరిగిన హల్దీ ఘాటీ యుద్ధాన్ని ఎదుర్కోగలిగే సత్తా ఉన్న ఒకే ఒకడు రాణా ప్రతాప్. రాణా ప్రతాప్ యొక్క నమ్మకమైన బలమైన 300 కేజీలను అతి సులువుగా మోస్తూ పరుగెత్తగలిగే గుర్రం కాదు, అది నాలుగు పాదాలతో నడిచే ఒక యోధుడు. ప్రాణాలను రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. తెల్లని శరీరంతో, జుట్టు చివరిలో ఆకాశ వర్ణంతో ఎంతో అందంగా ఉండే ఈ చేతక్ రాణా ప్రతాప్కి చేతక్ అంటే చాలా ఇష్టం. దాని ధైర్యానికి, దాని బలానికి, ముఖ్యంగా దాని విధేయతకి రాణా ప్రతాప్ ముగ్ధుడయ్యేవాడు. హల్దీ ఘాటి యుద్ధంలో రాణా ప్రతాప్ తీవ్రంగా గాయపడతాడు మరియు శత్రు సైనికులు చుట్టుముట్టారు. రాణా ప్రతాప్ ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు సాహసోపేతంగా చేతక్ తన యజమానిని సురక్షితంగా తీసుకువెళ్ళడానికి పెద్ద సంఖ్యలో సైనికులపైకి దూకుతుంది. అలా చేయడం వల్ల చేతక్ ప్రాణాలకు ముప్పు ఉందని తెలిసిన తన రాజును కాపాడడం కోసం యుద్ధంలో ముందుకు వెళ్తుంది. ప్రాణాంతకమైన గాయాలు కావడంతో తన రాజుని జాగ్రత్తగా ఎవరూ లేని చోటుకి తీసుకువెళ్ళాలని, ఆ క్రమంలో చేతక్ కాలు తెగిపోయినా కూడా రాణా ప్రతాప్ను కాపాడేందుకు ఒంటి కాలుతో 5 మైళ్ళ దూరం ఆగకుండా పరిగెత్తి 22 అడుగుల వెడల్పు ఉన్న కాలువను దాటి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా తన యజమాని ప్రాణాలను కాపాడుతుంది. చివరిగా తన ప్రాణాలను కోల్పోతుంది. చేతక్ హల్దీఘాటి యుద్ధంలో నిజమైన యుద్ధ వీరుడు అని రాణా ప్రతాప్ ప్రకటన చేస్తాడు. ఏ మాత్రం వెనుకంజ వేయకుండా, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన ప్రాణాలను కాపాడిన తన నమ్మకమైన బలమైన చేతక్కి రాణా ప్రతాప్ కృతజ్ఞతలు తెలుపుతాడు. అంతటితో అభిమానాన్ని చూపించి తన ప్రాణాలను పణంగా పెట్టి చేతక్ త్యాగ విధేయతకు ప్రతీక. ధైర్యం మరియు నిస్వార్థం కలిగిన చేతక్ నిజమైన యుద్ధ వీరుడు అని రాణా ప్రతాప్ అభివర్ణిస్తాడు. మూగ జీవాలు సైతం తన యజమానిని నమ్మాయి అంటే ప్రాణాలు కూడా అర్పించిన జీవాలు ఎన్నో. చాలా చోట్ల ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. తన పెంచిన యజమాని ఏదైనా జరిగింది అంటే చనిపోయిన జీవాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి మరిన్ని రియల్ స్టోరీస్ కావాలి అని అనుకుంటే please subscribe my YouTube channel. And మీ దగ్గర నుంచి నేను ఎలాంటి కోరుకునేది లేదు, మీరు ఇచ్చే అమూల్యమైన ఒక లైక్, ఒక కామెంట్ తప్ప. ధన్యవాదాలు.